Good morning viewers, welcome to Konaseema shorthand classes. ఈ వీడియోలో ఇనీషియల్లీ జాయిండ్ ఓవెల్స్ గురించి మనం చెప్పుకుందాం. ఇనీషియల్లీ జాయిండ్ ఓవెల్స్ అంటే ఏంటి? వర్డ్స్కి ముందు కలిపి రాసేటటువంటి అచ్చులు. ఎట్లా ఎగ్జాంపుల్, అమ్మ ఉంది, మాకి ఆ అనేటువంటి అచ్చు మనం కలిపి రాస్తాం. అలాగే ఆగి, గి అనేటటువంటి రేఖకి ఆ అనేటువంటి అచ్చు కలిపి రాస్తాం. అలాగే అలా దీంట్లో 16 పేజీలో చూడండి, అలా లాకి ఆ కలిపి రాస్తాం. ఇల్లు వర్డ్లో ఈ కలిపి రాస్తాం. ఈడు అనే వర్డ్లో ఈ కలిపి రాస్తాం. అలాగే ఊబి అనేటువంటి వర్డ్లో ఊ కలిపి రాస్తాం. అలాగే ఉమా అనేటువంటి వర్డ్లో ఉ మాకి కలిపి రాస్తాం. దీని గురించి ఈ పేజీలో మనం చెప్పుకుందాం. పదముల మొదట అంటే వర్డ్స్కి ముందు అచ్చుల్ని కలిపి రాయటం అనమాట. అదే ఇనీషియల్లీ జాయిండ్ ఓవెల్స్. ఇక్కడ రాశాను చూడండి, ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఉ, ఇవి అచ్చులు. ఇంకా అచ్చులు ఉన్నాయి. ఏ ఏ ఉంది, ఓ ఓ ఉంది, అరు అరు, ఔ అమ్మహ ఉన్నాయి. అవి మనకి ఇక్కడ అక్కర్లా. ఇక్కడ కావాల్సినటువంటి ఊరినే మనకి దీంట్లో రాసింది ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఉ. ఈ అచ్చులు ఏవైతే ఉన్నాయో గుర్తులేండి మనకి. ఇదిగో light dot in the first place ఆ, thick dot in the first place ఆ, light dot in the third place ఈ, thick dot in the third place ఈ, light dash in the third place ఉ, thick dash in the third place ఉ. ఇవి సపరేట్గా రాసినప్పుడు. మరి కలిపి రాసినప్పుడు ఎలా రాయాలి అన్నది ఇక్కడ చెప్తాడనమాట. అలా కలిపి రాయటం అనేటటువంటిది ఎందుకు చెప్పాలి అని మీకు డౌట్ వస్తే, ఇప్పుడు అమ్మ అని ఉంది. అమ్మ అనేటటువంటిది ఆ మా చూడండి, అమ్మ మాతోటి ఆ కలిపేసి ఉంటుంది. అమ్మ ఎలా రాయాలి? అమ్మ ఇలా రాయాలి. యాక్చువల్గా ఇలా రాసినప్పుడు చేయి లిఫ్ట్ చేస్తున్నాం చూడండి, మళ్ళీ ఇక్కడ కూడా ఓవెల్స్ ఇలా లిఫ్ట్ చేస్తున్నాం. అలా లిఫ్ట్ చేయక్కర్ లేకుండా ఈజీగా ఉండటం కోసం కొన్ని గుర్తులు ఇచ్చాడు. ఆ గుర్తులే ఆకి, ఆకి, ఈకి, ఈకి, ఊకి, ఊకి, మొత్తం ఆరిట్లకి ఇచ్చాడు. అదే కింద చూడండి, ఆకి ఆకి రెండిట్లకి కలిపి ఇలాగ ఇచ్చాడు గుర్తు. ఇలాగిచ్చాడు, అలాగే ఇలా రాశాడు, అలాగే ఇలా రాశాడు. ఇవి కలిపి రాసినప్పుడు ఈజీగా అమ్మ అనేది ఏం చేస్తాం, ఇక్కడ ఇది రాయక్కర్ లేకుండా ఇలాగ అమ్మ అని రాసేస్తాం, అంతే అయిపోయింది. ఆగి ఉంది, ఆగి ఉంది, ఏం రాస్తాం, ఇలా పెట్టేసుకుని ఆగి అయిపోయింది. సో ఇది విడిగా రాసినప్పుడేమో ఈ గుర్తు, కలిపి రాసేటప్పుడు ఈ డాషు ఇట్లా యాంగులర్ సైన్స్ ఇలాగ ఇచ్చాడు. ఇక్కడ చూడండి, అమ్మ ఆగి అలా, అలా కూడా చూడండి, అలా కూడా అలాకి ఇలా రాశాడు, అలా అయిపోయింది అంతే, అలా రైట్. అలాగే ఈకి ఈకి కూడా ఇచ్చాడు. ఎలాగ ఇచ్చాడు చూడండి, ఇలాగ ఇచ్చాడు, అలాగే ఇలా కూడా ఇచ్చాడు. ఇల్లు ఉంది, ఇల్లు రాయాలి. ఏం రాశాడు, ఇది ఇలా పెట్టి అలా పెట్టామన్నాడు, ఇల్లు అయిపోయింది. ఈగా ఇలా రాసి ఇలా రాసామన్నాడు, ఈగా. ఈడు, ఈడు ఇలా రాసామన్నాడు. ఇల్లు ఈడు ఈ గుర్తులతోటి కలిపి రాసినప్పుడు. అలాగే ఊకి చూడండి, ఊబి ఊబి. ఇక్కడ గుర్తులు ఏమి ఇచ్చాడు, ఇలా పైకి అండ్ రాస్తాం కదా, అలా పైకి అండ్ ఇలా కిందకి ఇలాగా ఇలాగ ఇచ్చాడు చూడండి. ఊబి, ఇది ఊ, ఇది బి, ఊబి అయిపోయింది. ఉమా. ఇప్పుడు అర్థమైందా? ఇవండి ఇనీషియల్లీ జాయిండ్ వోవెల్స్. ఇవే మనకి పదవర్ణాల కింద కూడా వస్తాయి. పదవర్ణాలు అంటే గ్రామలాక్స్ కింద వస్తాయి, అది మేము సెపరేట్గా చెప్తాం. ఇప్పుడు మీకు అర్థమైందా? అమ్మ, ఆగి, అలా, ఇల్లు, ఈడు, ఉమ. ఇవి మీరు జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసుకోవాలా. ఇప్పుడు మనం ద్వచ్చులు గురించి చెప్పుకుందాం. ద్వచ్చులు అంటే రెండు అచ్చులు, అంటే టూ ఓవెల్స్. వీటిని రైట్. అవి ఏంటి అంటే ఐ, ఔ. ఐకి ఇట్లా అబౌ the line, ఔకేమో ఆన్ the line. ఇది మనకి ఇంగ్లీష్లో ఐ, ఔ, ఆ, యు ఉంటాయి. ఇక్కడ ఆ, యు గురించి చెప్పలేదు, ఓన్లీ I, ఔ గురించే మనం చెప్పడం జరిగింది. చూడండి పేజ్ నెంబర్ 17. ద్వచ్చులు. రెండు అచ్చుల కలయికచే ఏర్పడిన ఐ, ఔ అనునవి ద్వచ్చులు అనబడును. ఇవి ఈ క్రింది గుర్తులచే సూచించబడును. ఐ, ఔ. ఇవి హల్లునకు ముందు వచ్చిన ఆ హల్లు రేఖకు ముందుగాను, తర్వాత వచ్చిన ఆ హల్లు రేఖకు తర్వాతగాను రాయవలను. బిఫోర్ అయితే బిఫోర్ పెట్టాలా, ఆఫ్టర్ అయితే తర్వాత పెట్టుకోవాలి. చూడండి ఇక్కడ ఈ ఐ అనేటువంటి మొదటి స్థానం, అబోవ్ the line అంటే స్థానం ఏంటి, ఫస్ట్ ప్లేస్ అంటే మొదటి స్థానం, ఇది థర్డ్ ప్లేస్లో పెట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్ అయితే ఎగ్జాంపుల్ ఇచ్చాడు చూడండి. అయితే అయితే అబౌవ్ the line రాయాలి అంటే ఇదేమో ఫస్ట్ ప్లేస్లో వస్తుంది అనమాట. అయితే ఔరా ఏం చేయాలి, ఔ ఆంధ్ర రాసుకుని ఔరా. అలాగే ఐహిక, ఐహిక, ఐహిక ఇక్కడ సెపరేట్ చేయొచ్చు, అబౌవ్ the line రాయాలి. అలాగే రైతు, రైతు అబౌవ్ the line రాసుకోవాలి. అలాగే గౌను, గౌను గే ఆన్ the line, ఏం చేత హారిజాంటల్స్ కాబట్టి ఆన్ the line రాసుకుంటాం. అలాగే మౌని, మౌని ఇది కూడా ఆన్ the line, ఏం చేత హారిజాంటల్ స్ట్రోక్ కాబట్టి. ఇట్లా అయితే, ఔరా, ఐహిక, రైతు, గౌను, మౌని, మౌని చెప్పడం జరిగింది. రైట్. ఇవి నిన్న ఇచ్చినటువంటి ఈ అభ్యాసం 4లో కొన్ని వర్డ్స్ నేను చెప్పాల, ఇప్పుడు ప్రాక్టీస్ చేసుకోవటానికి ఆ వర్డ్స్ చెప్తాను చూడండి. నెంబర్ 11 ఆపద అట్లా రాయాలా. అలాగే 17 పైరు, 18 కౌలు, పౌరుడు, 36 బైరాగి, 37 ఆయువు, 38 ఉడుము, 39 ఈగలు, 41 అల్పము, 42 ఆకలి, 43 ఇరుకు, 45 ఉళవ. ఇవి మీరు ప్రాక్టీస్ చేసుకోండి. వీటితో పాటు 5 అభ్యాసం 5 కూత, పీట, పక్షి, కూలు, మాల, నేయు, నెమలి, పిడుగు.
తలుకు, కాపలా, ఎనుములు, వడుగు, పోలిక, ఖడ్గము, చినుకు, ఈత, అడుగు, అలవి, గాలి, భూమి, బాగా, గోల, యోగి, ఖైదు, పంపిణీ, రఫీ, మేఘము, మేకలు, పప్పులు, చీకటి, గొడుగు, బిచ్చగాడు, ఊడ్చు, ఇమ్ము, ఏడ్పు, ఆపుము, జాము, పూట, బోధి, పోటు, లోభి, మూల, కొడుకు, చేరువ, లోకము, గోవులు, మజ్జిగ, పువ్వులు, చిక్కము, పేరట, ఈకలు, ఆటలు, ఉడుకు. ఇంతవరకు మీరు ప్రాక్టీస్ చేసుకోండి. రేపు ఇవాళ చెప్పినవన్నీ కూడా నేను రేపు డిక్టేషన్ ఇస్తాను. డిక్టేషన్ ఇచ్చి మీకు పదవర్ణములు అంటే గ్రామలాక్స్ చెప్తాను. Okay, until then thank you.